హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాట్ ఇంటర్నా? ఎస్. అమ్మా నాన్నకి వాడు లేట్గా పుట్టాడు. నాకు తమ్ముడికి టెన్ ఇయర్స్ గ్యాప్. అంటే నీ ఏజ్ ట్వంటీ రై ట్వంటీ సెవెన్ రైట్? అవును. అయితే మన ఇద్దరి ఏజ్ ఒకటేగా. నీ ఏజ్ కూడా ట్వంటీ సెవెన్నా? ఎస్. మీ చెల్లె ఏజ్ ఎంత? అమ్మాయిల ఏజ్ గురించి డైరెక్ట్గా అడగకూడదు, చెప్పకూడదు. అయితే ఇండైరెక్ట్గా చెప్పు. మా బాబాయ్ తన స్టడీస్ ఎప్పుడు అయిపోయాయో చెప్పలేదా? ఈ ఇయర్నే కంప్లీట్ అని చెప్పారు. మరి ప్రాబ్లం సాల్వ్. ఎంబీఏ కంప్లీట్ అయింది కాబట్టి తన ఏజ్ కనుక్కోవడం ఈజీనే అనుకుంటా కదా. అంతలేదు, డిగ్రీ నుండి ఎంబీఏ చేయొచ్చు, బీటెక్ నుండి కూడా ఎంబీఏ చేయొచ్చు. ఇప్పుడు నేను తన ఏజ్ ట్వంటీ టూ అనుకోనా, ట్వంటీ త్రీ అనుకోనా? బీటెక్ నుండే ఎంబీఏ చేసిందిలే. అంటే ట్వంటీ త్రీనా? నాకంటే ఫోర్ ఇయర్స్ చిన్నది అంటూ ట్రేని చేతిలో పట్టుకుని వస్తున్న అభిజ్ఞను చూశాడతను. అమ్మని ఇచ్చిరమ్మంటే నన్ను తిట్టి మరీ ఇతని ముందు వచ్చేలా చేసింది. ఛ విసుగ్గా అనుకుంటూ ట్రేని అతని ముందు ఉంచింది సీరియస్గా చూస్తూ. కాఫీ కప్ తీసుకున్న శశాంక్ తనని చూస్తూ ఐవింక్ చేయగానే కోపంతో అతన్ని చూసి కంగారుగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. సత్యభామకి కోపం ముక్కు మీదే ఉంది నవ్వుకుంటూ అనుకుని కాఫీ సిప్ చేసిన శశాంక్ మీ బ్రదర్స్ నేమ్ ఏంటి అని అడిగాడు. రాఘవ్. యాక్చువల్గా వాడు పుట్టాక అమ్మకి ఇద్దరినీ చూసుకోవడం కష్టమైంది. అంటే వాడిలో వెయిట్తో వాడు వాడు లో వెయిట్తో పుట్టాడు. దాంతో వాడికి ఎక్కువ కేరింగ్ అవసరమని పిన్ని నన్ను ఇక్కడికి తెచ్చుకుంది. నా స్కూల్ నుండి మొత్తం ఇక్కడే చదివాను. ఇదే ఇంట్లో పెరిగాను. నేను అభి చిన్నప్పటి నుండి క్లోజ్ కాబట్టి మాకు బాండింగ్ ఎక్కువ. టూ ఇయర్స్ చెన్నైలో ఒకే ఆఫీస్లో జాబ్ చేశాను బట్ నాకు సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. దాంతో రిజైన్ చేశాను. మీ బ్రాంచ్ స్టార్ట్ అయ్యాక అందులో జాయిన్ అయ్యాక నాకు కావాల్సిన జాబ్ అనిపించడంతో ఫుల్ సాటిస్ఫాక్షన్తో వర్క్ చేస్తున్నాను. గుడ్. మనకి వర్క్ నచ్చితేనే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టగలం. లేకపోతే నచ్చని జాబ్ చేయలేం. I don't like that అని ఖాళీ కప్ టీపాయ్ మీద పెట్టాడు శశాంక్. ఏంటి యంగ్ బాయ్స్ ఇద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారంటూ అక్కడికి వచ్చారు ప్రభుదేవా గారు. మన ఫ్యామిలీ గురించి చెప్తున్నాను బాబాయ్. ఎంతైనా నాకు కాబోయే బావ కదా, అందుకే ముందే విషయాలన్నీ చెప్తున్నా. నువ్వు ఫిక్స్ అయ్యావా భరత్? అవును బాబాయ్. ఒకవేళ మీ సిస్టర్కి నేను నచ్చకుంటే ఏం చేస్తావు? నచ్చేలా మనం చేయాలి శశాంక్. నీకు నా చెల్లి ఇష్టమని ఇక్కడికి వచ్చిన ఒక్కరోజులోనే అర్థమైంది నాకు. అందుకే కాన్ఫిడెంట్గా చెప్తున్నా. ఏం ఏమంటున్నావు భరత్ అన్నారు ప్రభుదేవ గారు ఆశ్చర్యంగా. అవును బాబాయ్, మీకు అర్థం కాలేదేమో, నాకు అర్థమైంది. ఆపోజిట్ పర్సన్ హార్ట్లో ఏముందో తెలుసుకోవడానికి పీహెచ్డీ ఏమైనా చేసావా భరత్ అన్నాడు శశాంక్ ఏ భావం లేకుండా. ఇలాంటి విషయాల్లో పీహెచ్డీ చేయాల్సిన అవసరం లేదు శశాంక్, చూసి కొంచెం అబ్జర్వ్ చేస్తే చాలు అర్థమవుతాయి. ఓ నైస్. నువ్వు మీ ఇంటికి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది? ఇక్కడ నుండి బయలుదేరితే ఏ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగకపోతే కారులో వన్ అవర్ థర్టీ మినిట్స్ పడుతుంది. సిగ్నల్ టైం వేసుకుంటూ ఇంకో థర్టీ మినిట్స్ ఎక్స్ట్రా అవుతుంది రైట్? ఆ శశాంక్, పైగా తమ్ముడిని కూడా పిక్ చేసుకోవాలి కదా. అవును, ఎందుకు ఇదంతా అడుగుతున్నావు అని అడిగాడు అయోమయంగా. నువ్వు ఇక్కడ నుండి నైన్ థర్టీకి స్టార్ట్ అయితే ఇంటికి వెళ్ళడానికి ట్వెల్వ్ అవుతుంది. ఫ్రెష్ అయ్యి మీ మీ మమ్ వాళ్ళతో మాట్లాడి లంచ్ చేసేసరికి one one to one thirty అవుతుంది. ఎగ్జాక్ట్గా వన్ థర్టీకి నీకు ఒక మెయిల్ వస్తుంది చూడు అన్నాడు కూల్గా. మెయిల్నా? అంటే జాబ్లో నుండి తీసేస్తున్నావా శశాంక్ అన్నాడు భయంగా. నేను ఎందుకు జాబ్ నుండి తీసేస్తాను? నువ్వేం మిస్టేక్ చేసావని తీసేయాలి? జస్ట్ వర్క్ కోసం మెయిల్ అని చెప్తున్నా. వర్క్ కోసమా అని రిలాక్స్ అయ్యి మళ్ళీ అంతలోనే నువ్వు కూల్గా చెప్తున్నావంటే ఏదో డేంజర్ సైన్స్ చేస్తుంది నా మైండ్. ఏం చెప్తున్నావు చెప్పబోతున్నావు అన్నాడు కంగారుగా భరత్. వన్ థర్టీకి తెలుస్తుందిలే, ఎందుకు తొందర? ఇంటికి వెళ్ళే వరకు నా టెన్షన్ పీక్స్కి వెళ్తుంది. ఇప్పుడే చెప్పొచ్చుగా సైడ్ స్మైల్ చేశాడతను. శాడిస్ట్ అన్నాడు లోపల భయంగా ఉన్న పైకి ఉక్రోషంగా. ఎస్ I am that అని స్టైల్గా చెప్పాడు శశాంక్. మంచోడు అనుకుని ట్వెల్వ్ అవర్స్ కూడా కాలేదు, అప్పుడే శాడిస్ట్గా అయ్యావు. నేను నా చెల్లిని నీకు ఇవ్వను. నువ్విచ్చేదేంటి? నాకు కావాలనుకుంటే ఎంత దూరమైనా వెళ్ళి సాధించుకునే కెపాసిటీ నాకుంది అన్నాడు పొగరుగా. ఎందుకు మీరు గొడవ పడుతున్నారు ఇప్పుడు? నథింగ్ అంకుల్, జస్ట్ క్యాజువల్ టాక్స్నే. ఏంటి ఇవి క్యాజువల్ టాక్స్నా అన్నాడు భరత్ ఆశ్చర్యంగా. నీకు కాదేమో, నేను మాత్రం ఎంటర్టైన్మెంట్ అయ్యాను అని యమున గారు బ్రేక్ఫాస్ట్ కోసం పిలవడంతో కమింగ్ ఆంటీ అని అక్కడి నుండి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళాడు శశాంక్. భరత్ ఏంటి శశాంక్తో ఆ మాటలు అన్నారు ప్రభుదేవ గారు గంభీరంగా. బాబాయ్, నేను జస్ట్ జోక్గానే అన్నాను, అతను కూడా అలాగే తీసుకున్నాడు. ఇందులో సీరియస్ అవ్వాల్సిన విషయమేముంది అన్నాడు అయోమయంగా. ఫన్నీగా వెళ్తే ప్రాబ్లం లేదు భరత్, సీరియస్ అయితేనే ప్రాబ్లం అని తన తనిప్పుడు మన గెస్ట్ కాబట్టి మంచిగా ఉంటేనే మంచిది. సరే బాబాయ్, పిన్ని పిలుస్తుంది పదండి అని భరత్ లేవడంతో ఆయన కూడా లేచారు. అందరూ టిఫిన్ చేశాక ప్రభుదేవ గారు ఆఫీస్కి వెళ్తే భరత్ క్యాబ్ బుక్ చేసుకున్నాడు. టెన్ మినిట్స్ తర్వాత క్యాబ్ రావడంతో తల్లి చెల్లితో పాటు శశాంక్ని హగ్ చేసుకుని బాయ్ చెప్పి కారెక్కిన భరత్ కారులో నుండే ఇంకోసారి బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తల్లి లోపలికి వెళ్ళడం చూసిన అభిజ్ఞ శశాంక్ వెనక్కి తిరగబోతుండగా అతను చేయి పట్టుకుని గార్డెన్లోకి లాక్కెళ్ళింది. ఏంటి మీరు చేస్తున్న పని అంది కోపంగా. భరత్కి సెండ్ ఆఫ్ ఇవ్వడం కూడా తప్పేనా అన్నాడు శశాంక్ ఇన్నోసెంట్గా. నేనన్నది సెండ్ ఆఫ్ కోసం కాదు అంది ముక్కుని ఎగబీలుస్తూ. మరి నీకు తెలీదా? ఎందుకు పదే పదే నాకు కిస్ చేస్తున్నా? కాంప్లిమెంట్ కోసం కిస్ చేస్తున్నా, అంతకు మించి ఏం లేదు అన్నాడు భుజాలు ఎగరేసి. మరి ఇక్కడ కిస్ చేశారు ఎందుకు అంది చెవి దగ్గర చూపించి.
బై మిస్టేక్గా అక్కడ కిస్ చేశాను. ప్లీజ్ మీరు నాకు డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అంది ఇబ్బందిగా. వై? క్లోజ్గా ఉండటానికి మనం లవర్స్ కాదు. అలాగని మన పెళ్లి కూడా ఓకే అవ్వలేదు. నేనంటే నీకు ఇష్టం లేదా అని అడిగాడు సూటిగా. నేను ఇప్పుడే ఏం చెప్పలేను శశాంక్ గారు అంది రెండు చేతులు ఒకదానితో ఒకటి నలుపుకుంటూ. ఒక్కసారిగా ఆమె నడుమును పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఊహించని చర్యకి గుటకలు మింగుతూ కళ్ళు పెద్దవి చేసింది అభిజ్ఞ. ఇప్పుడు ఏమనిపిస్తుంది అన్నాడు కళ్ళెగరేస్తూ. ఏమని ఏమని చెప్తుంది తను? మాట్లాడదామని అనుకున్న నోట మాట రావట్లేదు. ఎలాగోలా మాటలు కూడబలుక్కొని చేయి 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 తీయండి అంది తడబడుతూ. ముందు నీ ఫీలింగ్ చెప్పు అన్నాడు వదలకుండా ఇంకొంచెం టైట్గా పట్టుకొని. అమ్మాయి పర్మిషన్ లేకుండా ఇలా చేయడం తప్పు, ముందు వదలండి అంటూ విడిపించుకోవాలని చూస్తుంది. నిన్ను ఖచ్చితంగా అమెరికా తీసుకెళ్లడం ఫిక్స్ సత్యభామ. నువ్వు ఒప్పుకోకపోయినా ఎత్తుకెళ్ళిపోతాను, కానీ నిన్ను మాత్రం వదలను అన్నాడు తన కళ్ళల్లోకి చూస్తూ ఒకలాంటి ట్రాన్స్లో. శశాంక్ మాటకి అతని కళ్ళల్లో భయంగా చూస్తుంది అతను. అది గమనించిన అతను నీ కళ్ళల్లో భయం నచ్చలేదు, సత్యభామలా పొగరుగా ఉంటేనే నచ్చుతున్నావు, నన్ను మాయ చేస్తున్నావు తెలుసా మాయలేడి అన్నాడు సన్నగా నవ్వుతూ. మాయలేడి ఏంటి, సత్యభామ అని పేరు పెట్టారుగా అంది. అది మాత్రమే ఫిక్స్ అవ్వండి, అంతేకాని మాయలేడి మాయజింక అంటే బాగోదు అంది ఉక్రోషంగా. సత్యభామ is back అని తన ముక్కుని లాగడంతో తన ముక్కుని పట్టుకుంది నొప్పిగా. నీకు బాయ్స్లో ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా? I means college are స్కూల్లో చాలామందే ఉన్నారు. ఫ్రెండ్లీగా ఉంటాను, బట్ నేను వాళ్ళతో క్లోజ్గా ఉండను. ఎందుకు అడిగారు? అది కనుబొమ్మలు ముడిసి వేసి నా టచ్ని కొత్తగా ఫీల్ అవుతున్నావు, కానీ ఆక్వర్డ్ కూడా అనిపిస్తుంది నీకు. నా మీద నీ ఫేస్లో మిక్స్డ్ ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి. బాయ్స్తో ఒక లైన్ గీసి మరి నిలబడే నువ్వు నాతో క్లోజ్గా ఉంటున్నావు. దీన్ని బట్టే నాకు నీకేం అర్థమయ్యింది? నేను వద్దన్నా మీరు నన్ను అంటుకుపోతున్నారని అర్థమైంది అని తన నడుం చుట్టూ అతని చేతిని బలవంతంగా తీసేసింది అభిజ్ఞ. చూడండి అంటుండగానే చూస్తూనే ఉన్నాగా అన్నాడు ఇంటెన్స్డ్గా. నేను అన్నది అలా కాదు అంది సీరియస్గా. ఎలా అయినా చూస్తున్నాగా అన్నాడు ఇన్నోసెంట్గా. దేవుడా అనుకుని మీ మీద నాకు మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయి నిజమే, కానీ అందులో ప్రేమ అన్నది లేదు. ఇష్టం అనేది ఫేడ్ అవుట్ అవుతుంది, కానీ లవ్ కాదు. మ్యారేజ్కి ఉండాల్సింది ట్రస్ట్, అండర్స్టాండింగ్ మాత్రమే కాదు, లవ్, కేరింగ్, రెస్పెక్ట్ కూడా. ఈ రెండు రోజుల్లో మీలో రెండు రోజుల్లో మీలో నేను చెప్పిన ఫైవ్ క్వాలిటీస్ కనిపించలేదు. అలాంటి నేను ఎలా మిమ్మల్ని లవ్ చేయగలను? అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అగ్రిమెంట్లో కూడా రాశాను, నేను ఇండియా వదిలి అమెరికాకి అస్సలు రాను. నాకు ఇండియా వదలడం అంటే తల్లిదండ్రులను వదిలి వెళ్ళడంతో సమానం. ఇందులో ఏది జరగకపోయినా మీతో నా పెళ్ళి అవ్వదు అని చెప్పింది కరాఖండిగా.